పైనుంచి వస్తువులు జారిపడుతున్నాయి. సీట్లలో ఉండాల్సిన వ్యక్తులు ఎగిరిపడుతున్నారు. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపలే చుట్టూ అల్లకల్లోలం మొదలైంది. ఇది Singapore Airlines విమాన ప్రయాణికులు ఎదుర్కొన్న భయానక పరిస్థితి. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా మరో ముప్పై మంది గాయపడ్డారు.
Singapore Airlines విమానంలో జరిగిన భయానక సంఘటన సంచలనం సృష్టిస్తోంది. రెండు వందల పదకొండు మంది ప్రయాణికులు, పద్దెనిమిది మంది సిబ్బందితో మే ఇరవైన లండన్ నుంచి సింగపూర్కు విమానం బయలుదేరింది. మార్గ మధ్యలో విమానం తీవ్ర కుదుపులకు లోనైంది. దాంతో పైనుంచి వస్తువులు జారిపడ్డాయి. అలాగే సీట్లలో ఉండాల్సిన వ్యక్తులు ఎగిరిపడ్డారు. ఆ గందరగోళం మధ్య విమానం బ్యాంకాక్లో అత్యవసరంగా ల్యాండ్ అయింది. ఈ ఘటనలో ఒకరు మృతి చెందగా మరో ముప్పై మందికి గాయాలైనట్లు తెలుస్తోంది. కుదుపుల సమయంలో విమానంలో భయానక వాతావరణం నెలకొంది. ఆ సమయంలో ముప్పై ఏడు వేల అడుగుల ఎత్తులో ఉన్న విమానం కేవలం ఐదు నిమిషాల్లో ముప్పై ఒక వేల అడుగుల నుంచి ఒక్కసారిగా ఆరు వేల అడుగుల కిందికి దిగిందని ఫ్లైట్ రాడార్ ట్వంటీ ఫోర్ డేటాను బట్టి తెలుస్తోంది. ఈ ఘటనకు సంబంధించిన కొన్ని వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. విమానంలోని ఓవర్ హెడ్ బిన్స్, దుప్పట్లు, ఇతర వస్తువులు చిందరవందరగా పడిపోయాయి. మాస్కులు, లైటింగ్, ఫ్యాన్ ప్యానెల్స్ సీలింగ్కు వేలాడుతూ కనిపించాయి. ఇలాంటి సమయాల్లో సీటు బెల్ట్లు పెట్టుకోవాలని పైలట్లు ముందస్తు హెచ్చరికలు జారీ చేసే పరిస్థితి ఉండదని, అందుకే ప్రయాణికులకు గాయాలవుతూ ఉంటాయని నిపుణులు పేర్కొన్నారు. మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లు Singapore Airlines ప్రకటించింది. ప్రయాణికులకు అవసరమైన వైద్య సాయం అందించేందుకు థాయిలాండ్ అధికారులతో కలిసి పనిచేస్తున్నామని, పరిస్థితిని పర్యవేక్షించేందుకు ఓ బృందాన్ని బ్యాంకాక్ పంపినట్లు తెలిపింది.